idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. భారతదేశంలో హిందూ యువతుల పట్ల ఇంకా కుట్రలు కొనసాగుతూనే ఉన్నాయి. మతం మారాలి అంటూ కూడా వేదనలకు గురి చేస్తున్నాయి. హిందూ యువతులకు ఒక అభద్రతను కలిగించడం, లేకపోతే ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని కలిగించడం, హాస్టల్స్లో, స్కూల్స్లో, కాలేజీస్లో వాళ్ళకి సెక్యూరిటీ లేదనేటువంటి వాతావరణాన్ని సృష్టించి తమ తమ సోదరుల ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా, లేకపోతే యువకుల ద్వారా ట్రాప్లోకి తీసుకువెళ్ళే ఒక గ్యాంగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ద్వారా మా బంధువులు, మా రిలేటివ్స్ అని చెప్తూ ఆ యువతుల్ని సేవ్ చేసినట్లుగా కూడా ఒక పెద్ద డ్రామా నడుపుతూ వాళ్ళని అక్కడ పరిస్థితుల నుంచి మేము మాత్రమే సేవ్ చేయగలం, మేము కాపాడగలం, కాబట్టి ఇటువంటి వాతావరణంలో, ఇటువంటి సమాజంలో మీరు బతకడం చాలా కష్టంగా ఉంటుంది, కాబట్టి మతం మారండి, మా కమ్ మా సిస్టంలోకి రండి, మా కమ్యూనిటీలోకి వచ్చేయండి అని ట్రాప్ చేస్తూ హిందూ యువతులని మత మార్పిడికి గురి చేసే పరిస్థితులు కల్పించేలాగా చేయటం కూడా ఒక ప్రక్రియనే, అదొక ప్రాసెస్ అన్నమాట. మీ మతంలో ఇక్కడ భద్రత ఉండదు, ఉంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే బతకాల్సి ఉంటుంది, జీవించాల్సి ఉంటుందని చెప్పేసి ఒక భయాన్ని, భయాందోళనని, లేకపోతే అభద్రతను, ఎస్ మేము ఇక్కడ ఉంటే ఇంతే, అదే కనుక మతం మారి ఇందులో ఉంటే కనుక ఇంత సెక్యూరిటీ ఉంటుంది, ఇంత నియమాలు ఉంటాయి, ఇంత బాగుంటుంది లైఫ్ అనేది, ఎవరు క్వశ్చన్ మనల్ని ఇది చేయరు అని ఒక సినిమా చూపించేసి మతం మార్పిడి తర్వాత వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళడం, అమ్మటం, లేకపోతే చిత్రహింసలకు గురి చేయటం, ఇది సహజంగా జరుగుతున్నటువంటి. తాజాగా ఉత్తరప్రదేశ్లో రేణా బాను అనే యువతి తన ఫ్రెండ్ని పిలిపించి తన సొంత స్నేహితురాలైనటువంటి హిందూ యువతిని రేప్ చేసింది. హిందూ యువత పట్ల అసభ్యంగా ప్రవర్తించి తనని మానభంగం చేసిన తర్వాత మతంలోకి మారాలని చెప్పేసి హింసించడం, ప్రలోభాలు పెట్టడం, లేకపోతే గనక చంపేస్తాం లాంటివి కేసు బయటికి రావడం అనేది జరిగింది. సరే, అక్కడ ఉన్నటువంటి యోగి ప్రభుత్వం కాబట్టి దాని పట్ల చర్యలు తీసుకున్నారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెంటనే రియాక్షను, ఆ రేణా బానుని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ హైదర్ అనే వాడిని పట్టుకునే ప్రక్రియలో పోలీసులు నిమగ్నమై ఉన్నారు. ఆ తర్వాత సంగతి. ఇక్కడ కేసు అది కాదు, అక్కడ గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్గా రూల్ చేస్తుంది కాబట్టి యువతి కంప్లైంట్ ఇవ్వగానే యాక్షన్ జరిగింది, అక్కడ అరెస్ట్ చేశారు. రియాక్షన్ కూడా అంత ఫాస్ట్గానే ఉంది. వేరే రాష్ట్రాల్లో ఇదే పరిస్థితికి గురవుతున్న యువతలు ఎంతమంది ఉన్నారో తెలియదు, కంప్లైంట్స్ ఇవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. కంప్లైంట్స్ ఇవ్వకుండా హింసకు గురవుతూ ఇంకా నరకంలోనే ఉండి మత మార్పిడి అయిపోయి వాళ్ళ చేతుల్లో బందీలుగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉందో తెలియదు. సో వీటన్నిటికీ పులు స్టాప్ పడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మత మార్పిడి పట్ల ఒక బలమైన చట్టాలు అయితే రావాలి, శిక్షలు పడాలి. చట్టాలు వచ్చినా కూడా చాలా ఈజీగా తప్పించుకుంటున్నారు తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. ముఖ్యంగా మహిళల పట్ల, అది ఎవరైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే, ఇంకొక మతం సంబంధించినటువంటి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడము, వాళ్ళని ట్రాప్ చేసి మత మార్పిడి చేసి లేకపోతే వాళ్ళని హింసలకి బాధలకి గురి చేసడము, అమ్మేయటం, వేరే దేశాలకి చేయటం అనేది అది హిందూ మతంలో అయినా తప్పే, ముస్లిం మతంలో అయినా తప్పే, ఇంకో మతంలో అయినా తప్పే. మొత్తానికి ఈ మత మార్పిడి అలా ప్రలోభాలు, ట్రాపింగ్ అనేది పూర్తిగా నిషేధం అయినప్పుడు మాత్రమే యువతులకు భద్రత కల్పించగలిగిన వాళ్ళు అవుతాం. ఈ మతానికి సంబంధించినటువంటి ఒక పెద్ద మార్పు సంభవిస్తే తప్ప, ఒక పెద్ద సెన్సేషన్ లాంటి జడ్జిమెంట్ చట్టాలు వస్తే తప్ప వీటికి ఫుల్ స్టాప్ పడని పరిస్థితి. సో చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.